రేవంత్ రెడ్డి మాకు క్షమాపణ చెప్పాల్సిందే అంటున్నారు బీఆర్ఎస్ మహిళా కార్యకర్తలు. కేటీఆర్ కు అనుకూలంగా, కేటీఆర్ కు వ్యతిరేకంగా జరుగుతున్న ఆందోళనలు ఒకే వేదికలో, ఒకే వేదికపై జరుగుతున్న, ఒకే ప్రాంతంలో జరుగుతున్నాయి. మహిళా కమిషన్ కార్యాలయం ఎదుట ఒక హైడ్రామా నెలకొంది, హై టెన్షన్ నెలకొంది. Because పోలీసులు కూడా వారిని చాలా జాగ్రత్తగా వారిని అక్కడి నుంచి చెదరగొట్టే ప్రయత్నం చేస్తున్నారు, పరిస్థితిని కంట్రోల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వీరున్నది పదుల సంఖ్యలో, వాళ్ళు ఉన్నది వందల్లో. ఇద్దరు గనక కలిస్తే మాత్రం అక్కడ ఫోర్స్ చాలా ఎక్కువగా మనకి మహిళా కార్యకర్తల వైపు నుంచి ఉన్నట్టుగా మనకు కనిపిస్తోంది. సో కేటీఆర్ వాహనం అక్కడికి రాగానే ఒక్కసారిగా వాహనాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు చాలా తీవ్రంగా శ్రమించాల్సి వచ్చింది. కేటీఆర్ వాహనాన్ని ముందుకు వెళ్ళిన తర్వాత, వారు లిఫ్ట్ లోకి వెళ్ళిన తర్వాత బయటకు వచ్చి వారిని కంట్రోల్ చేశారు. సో రేవంత్ క్షమాపణ చెప్పాల్సిందే అంటూ, బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేలకు క్షమాపణ చెప్పాల్సిందే అంటూ వారంతా డిమాండ్ చేస్తున్నారు. ఎస్, కేటీఆర్ క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ డిమాండ్, కేటీఆర్ కు అనుకూలంగా బీఆర్ఎస్ ఆందోళన, రెండు ఒకే ఫ్రేమ్ లో మనం చూస్తున్నాం. మనకి ఇలా ప్రత్యక్ష ప్రసారంలో మనం చూస్తున్నప్పుడే మనకి అక్కడ హై టెన్షన్ వాతావరణం నెలకొన్నట్టుగా అర్థమవుతోంది. ఇక ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళిన పోలీసులకు మాత్రం ఆ సిచ్యువేషన్ ఎలా ఉందనేది మనం చూడొచ్చు. చూడండి, వారు మధ్యలో వారు ఇరుకుపోయారు. వాళ్ళు కంట్రోల్ చేయడానికి వాళ్ళు చాలా ట్రై చేస్తున్నారు. ఆ మా చీఫ్ రిపోర్టర్ రాకేష్ ప్రస్తుతం లైవ్ లో అందుబాటులో ఉన్నారు, అక్కడ నుంచి డీటెయిల్స్ అందించడానికి. రాకేష్, ఇప్పుడు ప్రస్తుతం చాలా హై టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. ఇరు వర్గాల్ని కంట్రోల్లోకి తీసుకురావడానికి చాలా తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు పోలీసులు. ఇప్పుడు కంట్రోల్లోకి వచ్చిందా? కేటీఆర్ బయటకు వచ్చి ఏమైనా మాట్లాడతారా?
ఎస్, బయటకు వచ్చి కేటీఆర్ మాట్లాడతారని ఇప్పటికే పార్టీ నుంచి ఇన్ఫర్మేషన్ ఉంది. బయటకు రాగానే లోపల ఏం జరిగింది, వాళ్ళు క్షమాపణ కోరారా, ఈయన ఇచ్చినటువంటి బయటకు వచ్చి మాట్లాడతారు. ఇక్కడ కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ మహిళా కార్యకర్తలకు పెద్ద ఎత్తున పోలీసులు కూడా కట్టు మహిళలు, మహిళా నేతలు కొంత సెన్సిటివ్ గా ఉంది, తోసినా లేకపోతే వాళ్ళు కింద పడ్డ ఇబ్బందిగా మారుతుంది. చెప్పండి ఏంటి అసలు మీరు ఆ గేట్ దగ్గర, ఒక నిమిషం, ఆ గేట్ దగ్గర ధర్నా చేస్తున్నారు కదా, మళ్ళీ బీఆర్ఎస్ గేట్ వైపు సడన్ గా ఎందుకు వచ్చారు మీ కాంగ్రెస్ కార్యకర్తలు?
బీఆర్ఎస్ గేట్ ఏంటి?
అంటే బీఆర్ఎస్, వినండి వినండి వినండి, బీఆర్ఎస్ పోలీసులు మిమ్మల్ని ఎక్కడ అలౌ చేశారు?
ఇది ఇన్ని గే ఇది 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 ఇన్ని ఇది ఎగ్జిట్ గేట్, ఇది ఎగ్జిట్ ఇది ఎగ్జిట్ గేట్. కేటీఆర్ వస్తాడు కదా, మేము ఆన్సర్ క్షమాపణ చెప్పమని అడగాలే కదా. వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రొటెస్ట్ చేయడం ఏంది? తప్పు చేసేది వాళ్ళైతే ప్రొటెస్ట్ వాళ్ళు చేస్తారు. అదేమో అంటారు చూడండి, గుడ్డు వచ్చి పిల్లని ఎక్కిరించినట్టు వాళ్ళు వచ్చి ప్రొటెస్ట్ చేస్తారు. మహిళలకు రెస్పెక్ట్ ఇచ్చేది ఉందా? మహిళల మీద అటాక్ చేసి కొడుతుర్రు వాళ్ళు, మహిళలకు రెస్పెక్ట్ ఇస్తారు. మళ్ళీ దేనికోసం చేస్తారు అంటే కేటీఆర్ కోసం, కేసీఆర్ కుటుంబం కోసం ఈడు వచ్చి ధర్నా చేస్తుర్రా వాళ్ళు? మహిళా సమాజానికి క్షమాపణ చెప్పమని మేము అడిగితే వాళ్ళు వచ్చి దౌర్జన్యం చేయడం ఏంది?
కేటీఆర్ ఆల్రెడీ క్షమాపణ చెప్పారు కదా, ఇంకేం డిమాండ్ చేస్తున్నారు?
ఎక్కడ చెప్పిండు ఎక్కడ చెప్పిండు క్షమాపణ? ట్విట్టర్లో కాదు కదా, ఆయన బహిరంగంగా మహిళల సమాజాన్ని వ్యంగ్యంగా మాట్లాడినటువంటి, అవమానపరిచినటువంటిది వేదిక మీద. ఆ వేదిక మీద చెప్పాలి కదా క్షమాపణ. ట్విట్టర్లో చెప్పినావా నువ్వు మహిళలకు? ట్విట్టర్లో మహిళలకు క్షమాపణ అడుగుతావు, నువ్వు ట్విట్టర్లో వెక్కిరించినావా మహిళలకి?
చెప్పు. ఈరోజు తెలంగాణలో ఉన్న మహిళలు అంటే అంత చులకన్నా. మధ్య తరగతి పేదవాళ్ళే బస్సులో ఎక్కుతారు అంటే మధ్య తరగతి పేద మహిళలు అంటే అగౌరవం నీకు? అంటే నీ ఇంట్లో తల్లి లేదు, భార్య లేదు, చెల్లి లేదు, బిడ్డ లేదా?
ఓకే, మళ్ళీ కొంతమంది బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి వాళ్ళు ఇటు ఈ గేట్ వైపు రావడానికి ప్రయత్నించారు. మళ్ళీ కొంత ఉద్రిక్త వాతావరణం కనిపిస్తూ ఉంది. ఇక పోలీసులు, మహిళా పోలీసులు కూడా కంట్రోల్ చేయకపోవడంతో మెన్ పోలీసు రంగంలోకి దిగారు. వాళ్ళు కొంత రోప్ వేసి కంట్రోల్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళందరినీ కూడా ఇక్కడే నియంత్రించారు. బీఆర్ఎస్ వాళ్ళను, బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్పొరేటర్లను అటువైపు నియంత్రించారు. పోలీసులకైతే సెన్సిటివ్గా కనిపిస్తుంది. ఇద్దరు రెండు పార్టీలకు సంబంధించినటువంటి మహిళా కార్యకర్తలు ఈ స్థాయిలో చూడడం, ఈ స్థాయిలో.